హలో ఎవ్రీవన్, ఈ సమ్మర్ సీజన్లో చల్ల చల్లగా బాదం మిల్క్ని ఇంట్లోనే ఎటువంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ యూస్ చేయకుండా బాదం పప్పులతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొన్ని బాదం పప్పుల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, లేదంటే హాట్ వాటర్లో వేసుకున్నా తొందరగా నానిపోతాయి. పైన ఉండే తొక్క తీసేసి బాదం పప్పుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పాలు వేసుకొని ఫైన్ ప్యూరీని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక పెద్ద గ్లాస్తోని పాలని తీసుకోవాలి. ఈ పాలని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఆల్రెడీ మనము మిక్సీ చేసి పెట్టుకున్న బాదం పప్పు పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కలుపుతూ మరగనివ్వాలి. నెక్స్ట్ రుచికి సరిపడా అంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మెల్ట్ అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా ఇలాచీని దంచుకొని వేసుకున్నాను. అలాగే కుంకుమ పాలని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ కొద్దిగా థిక్గా అవుతుంటే స్టవ్ ఆఫ్ చేసుకొని బాదం పాలని చల్లగా అవనివ్వాలి. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్ కూల్గా బాదం మిల్క్ రెడీ.